తెలుగు రాష్ట్రాలకు పెట్టుబడుల కోసం టూ స్టేట్స్ మధ్య రేస్ నడుస్తోంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొనడానికి Davos కి చేరుకున్నారు ఏపీ, తెలంగాణ సీఎంలు. బ్రాండ్ ఏపీ పేరుతో చంద్రబాబు బృందం పర్యటిస్తుంటే సింగపూర్ 2 తర్వాత రైజింగ్ తెలంగాణ అన్న స్లోగన్తో Davos కి చేరుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. పారిశ్రామికవేత్తలతో భేటీలతో విదేశీ గడ్డపై బిజీ బిజీగా ఉన్నారు తెలుగు రాష్ట్రాల సీఎంలు.
రాష్ట్రాలకు పెట్టుబడులే లక్ష్యం. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు Davos ఏపీ తెలంగాణ సీఎంలు. తెలుగు రాష్ట్రాలు ఏపీ తెలంగాణ మధ్య పెట్టుబడుల రేస్ మొదలైంది. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు Davos టార్గెట్ చేసుకున్నారు. తమ తమ రాష్ట్రాలకు పెట్టుబడులు ఆకర్షించడానికి పోటీ పడుతున్నారు. Davos జరిగే ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు AP CM Chandrababu Naidu, Telangana CM Revanth Reddy Zurich చేరుకున్నారు. Davos జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సులో పాల్గొంటున్నారు
మీరు మీ గ్రామం నుండే ప్రపంచ స్థాయి బిజినెస్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏపీ తెలంగాణ సీఎంలు. Davos టూర్లో దిగ్గజ పారిశ్రామికవేత్తలతో వరుసగా భేటీ కానున్నారు AP CM. Brand AP promotion పేరుతో Davos 4 రోజులు పర్యటించనుంది సీఎం బృందం. చంద్రబాబు వెంట మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఉన్నారు. జ్యూరిక్లో 10 మంది పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. తెలుగు సంతతికి చెందిన పారిశ్రామికవేత్తలతో మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమాల్లో పాల్గొన్నారు బాబు. హోటల్ హయత్లో meet and greet with Telugu diaspora పేరుతో జరిగిన తెలుగు పారిశ్రామికవేత్తల సమావేశంలో ఏపీ పెట్టుబడులకున్న అవకాశాలపై సీఎం చర్చించారు.
2047కి ఇండియా నాకు ఏం అనుమానం లేదు, ప్రపంచంలోనే నెంబర్ 1 కానీ నెంబర్ 2 కానీ తయారవుతున్నాం. పర్ క్యాపిటా ఇన్కంలో జూయిష్ కంటే ఎక్కువ ఇండియన్స్కి వస్తూ ఉంది. అందులో తెలుగు వాళ్ళు అగ్రస్థానంలో ఉన్నారు. ఇంకా వెల్త్ క్రియేషన్లో ఇంకా ముందుకు పోవాలి, అది కూడా అవుతాం, నాకేం డౌట్ లేదు దాంట్లో. ఇంకా మీరు ప్రపంచాన్ని అంతా మీరే దున్నేస్తారు, నాకేం అనుమానం లేదు.
దేశంలో ప్రపంచంలో ఏ కంపెనీలు చూసినా సరే తెలుగు వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్స్లో ఉన్నారు. అంత కెపాసిటీ మన తెలుగు వాళ్ళకు ఉన్నప్పుడు మన తెలుగు ల్యాండ్ ఎందుకు ప్రపంచంలో నెంబర్ 1 ఉండకూడదు? అది ఆయన తాలూకు ఆలోచన. మనకేంటంటే 5 సంవత్సరాలు కరెంటు కట్ చేసినట్టుగా అంధకార ప్రదేశ్ అయిపోయింది ఆంధ్రప్రదేశ్ అంతా. మళ్ళీ ఈరోజు 1000 కిలోవాట్లు ఉన్నటువంటి ఒక బలాన్ని, ఒక ఎలక్ట్రికల్ ఒక పవర్ స్టేషన్ని మళ్ళీ ఈరోజు అందించినట్టుగా చంద్రబాబు నాయుడు గారి తాలూకు పనితీరుతో ముందుకు నడుస్తున్నాం. మీ అందరికీ కూడా ఆహ్వానిస్తున్నాం, మళ్ళీ కనెక్ట్ అవ్వండి.
Davos లక్ష్మీ మిత్తల్తో ప్రత్యేకంగా సమావేశమవుతున్నారు. రాత్రి పలువురు పారిశ్రామికవేత్తలతో డిన్నర్ మీటింగ్లో ఆయన పాల్గొంటారు. రెండో రోజు సిఐఐ సెషన్లో గ్రీన్ హైడ్రోజన్ అంశంపై చర్చ, Solar Impulse, Welspun, Coca Cola, LG, Carlsberg, Walmart International, Cisco, Cognizant తదితర సంస్థల చైర్మన్లు, సీఈఓలతో చంద్రబాబు సమావేశమవుతారు.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు బృందానికి దావోస్లో ఘన స్వాగతం లభించింది. యూరోప్ దేశాల్లోని తెలుగువారు స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున తరలి రావడంతో అక్కడంతా కోలాహలంగా మారింది. చంద్రబాబు వారికి అభివాదం చేస్తూ కరచాలనం చేస్తూ ముందుకు సాగారు. భుజాలపై చేతులు వేసి ఫోటోలు దిగారు. దీనికి సంబంధించిన వీడియో షేర్ చేసిన బాబు దావోస్లో హార్దిక స్వాగతం పలికిన యూరోప్ తెలుగు సమాజానికి కృతజ్ఞతలంటూ ట్వీట్ చేశారు. జురిక్ చేరుకోగానే అక్కడ ఇండియన్ అంబాసిడర్ మృదుల్ కుమార్తో భేటీ అయ్యారు బాబు. రోజుకు కనీసం 10 భేటీలు, సమావేశాల్లో పాల్గొనేలా టూర్ ప్లాన్ చేసుకున్నారు సీఎం. Davos సదస్సులో మూడో రోజు అగ్రశ్రేణి పారిశ్రామికవేత్తలతో బాబు సమావేశమవుతారు. నాలుగో రోజు ఉదయం జురిక్ చేరుకుని అక్కడి నుంచి భారత్కు తిరుగు పయనమవుతారు. సింగపూర్లో 3 రోజులు పర్యటించిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, IT మంత్రి Sridhar Babu World Economic Forum వార్షిక సదస్సు కోసం దావోస్కు చేరుకున్నారు. పెట్టుబడుల గమ్యస్థానంగా తెలంగాణను ప్రపంచానికి పరిచయం చేసేందుకు Davos పర్యటనను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. ప్రపంచ అగ్రశ్రేణి పరిశ్రమలో సంస్థల అధినేతలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ కానున్నారు. సింగపూర్ పర్యటనలో భారీ పెట్టుబడులను రాబట్టిన తెలంగాణ సీఎం తెలంగాణ రైజింగ్ నినాదంతో Davos పర్యటనని కూడా ఫలప్రదం చేసుకోవాలనుకుంటున్నారు. 3 రోజులు దావోస్లోనే ఉంటుంది రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబు బృందం. Davos సదస్సుకు బయలుదేరే ముందు జురిక్ విమానాశ్రయంలో AP CM Chandrababu Naidu, Telangana CM Revanth Reddy భేటీ అయ్యారు. రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, వివిధ పెట్టుబడులపై ముఖ్యమంత్రుల మధ్య చర్చ జరిగింది. Davos టూర్లో పెట్టుబడుల వరద పారుతుందని నమ్మకంతో ఉన్నారు తెలుగు రాష్ట్రాల సీఎంలు.